హలో అండి, welcome to my channel Brain Trainer. ఈ వీడియోలో నేను ప్రసిద్ధ జలాలు అనే టాపిక్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ ప్రపంచంలో ప్రసిద్ధ జలాలు అనేవి తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఇండియాలో ప్రసిద్ధ జలపాతాలు ఏంటి అనేది తెలుసుకుందాము. సో సారీ, ఇందాక జలాలు అన్నాను, సారీ, ప్రసిద్ధ జలపాతాలు, ప్రపంచంలో ప్రసిద్ధ జలపాతాలు ఏవి అండ్ వాటికి రిలేటెడ్ నదులేవి అండ్ వాటి ఎత్తు ఎంత అండ్ వాటి ఉనికి ఏంటి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఏంజెల్. సో ఏంజెల్ జలపాతం, దానికి రిలేటెడ్ నది వచ్చేసి కరోని ఉపనిద అనే నది అండ్ ఎత్తు వచ్చేసి nine seventy two and Venezuela అనేది దాని ఉనికి. నెక్స్ట్ వచ్చేసి నయాగరా జలపాతం, అది ఇది ఒంటారియో సరస్సుల మధ్య ఉంది, ఎత్తు ఇక్కడ లేదు. అండ్ అమెరికా కెనడా అనేది ఆ రెండిటి మధ్యలో ఈ జలపాతం అనేది ఉంది. అండ్ ఇది అతి వెడల్పైనది. ఏంజెల్ అనేది అతి ఎత్తైనది ప్రపంచంలో, నయాగరా అనేది అతి వెడల్పైనది. నెక్స్ట్ విక్టోరియా. విక్టోరియా జలపాతం జాంబెజీ నదికి రిలేటెడ్ అండ్ ఎత్తు లేదు. అండ్ జాంబియా జింబాబ్వే అని అది దాని ఉనికి. అండ్ నెక్స్ట్ టుగెలా అనే జలపాతం, టుగెలా నదికి related and nine one nine మీటర్ల ఎత్తు, దక్షిణాఫ్రికా నటల్ అనేది దాని ఉనికి. నెక్స్ట్ కుక్వెనన్ అనే జలపాతం, దానికి రిలేటెడ్గా నది కుక్వెనన్ అండ్ సిక్స్ టెన్ మీటర్స్ ఉంది ఇది. అండ్ వెనుజులా అనేది దాని ఉనికి. అండ్ నెక్స్ట్ సుదర్లాండ్ అర్దుర్ నది దానికి రిలేటెడ్ది అండ్ ఫైవ్ ఎయిటీ మీటర్స్ ఉంది ఇది ఎత్తు. అండ్ న్యూజిలాండ్ దాని ఉనికి. అండ్ నెక్స్ట్ టక్క టక్కకన్ దీనికి రిలేటెడ్ యోమా ఉపనది అండ్ ఎత్తు five nought three and British కా అనేది దాని ఉనికి, బ్రిటిష్ కా కొలంబియా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిప్సో రిప్సోన్ రిప్సోన్ అనేది ఒక జలపాతం, దానికి related Yosemite and four ninety one meters ఎత్తు, కాలిఫోర్నియా దాని ఉనికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్పర్, దానికి రిలేటెడ్ నది Yosemite and four thirty six meters California దాని ఉనికి. గవర్నయి దానికి రిలేటెడ్ నది గవడిపో and four twenty two meters ఎత్తు, నైరుతి ఫ్రాన్స్ దాని ఉనికి ఏంటి అంటే నైరుతి ఫ్రాన్స్. వెట్టిస్ పాస్ జలపాతం దానికి related Erkedola and three sixty six meters ఎత్తు, నార్వే దాని ఉనికి.
అండ్ విండోస్ టీర్స్ అనేది జలపాతం, దానికి రిలేటెడ్గా మెర్సెడ్ ఉపనది అనేది ఉంది. And three fifty seven three fifty seven meters దానికి. Thank you for watching friends. Please do like, share and subscribe Brain Trainer, and I try to my level best to upload my videos. Please try to support me. Thank you.